హలో అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? మా నాయుడుపేటలో స్వర్ణముఖి నది దగ్గర అయితే ఏటి పండుగ చేస్తారండి. సంక్రాంతి అయిపోయిన తర్వాత 3 రోజులు చాలా బాగా చేస్తారు. మేమైతే రెండో రోజైతే వెళ్తున్నాము. పండగ అయిపోయిన తర్వాత మా ఆడబిడ్డ కూడా వచ్చారనమాట. అలాగే వాళ్ళ పాప కూడా. ఇంకా మేమందరం కూడా కలిసి బయలుదేరాము. మా అత్తమ్మ, మా మామయ్య అయితే రాలేదు. ఇక్కడ ఏమైందంటే బండి స్టార్ట్ చేశాము. స్కూటీ స్టార్ట్ అయింది కానీ మా వారు బండి స్టార్ట్ అవ్వలేదు. ఇంకా రెండు అక్కడ పక్కన పెట్టేసి మేమైతే నడవడం స్టార్ట్ చేశాము. చూసారా, అన్న చెల్లెలు లాస్ట్లో మాట్లాడుకుంటూ వస్తూ ఉన్నారు. ఇంకా మా పాప పిల్లలందరూ కూడా నడుచుకుంటూ వెళ్తూ ఉన్నారు. చాలా బాగుంటుందండి. 3 రోజులు ఈ పండుగ చాలా బాగా చేస్తారు. అక్కడ అంటే మూడో రోజు అంటే జబర్దస్త్ వాళ్ళు కూడా వస్తారనమాట. ఇక్కడ ఏంటంటే గాంధీ పార్క్ దగ్గర ఇదైతే ఇక్కడ పోలీసు వాళ్ళు అయితే చాలా బందోబస్తుగా అయితే ఉన్నారు. అన్నీ కూడా చెక్ చేస్తూ ఉన్నారు. ఇక్కడ మ్యాక్సిమం నడుచుకుంటూ పోవడమే బెటర్ అనిపించింది ఈసారి. మేము ఎప్పుడైనా సరే బండిలోనే వెళ్తాము. ఇప్పుడు ఏంటంటే అక్కడ అండ్ పోలీసు వాళ్ళు ఏంటంటే లోపలికి బైకులు అస్సలు అసలు అలో చేయలేదు. ఇక్కడంతా పోయినసారి ఏంటంటే బాగా లోపలికి పంపించారండి. ఒక పక్క ఏంటంటే ఏటి పండుగ జరుగుతుంది, ఇంకో పక్క మొత్తం ప్లేస్లో కూడా బండ్లు పెట్టించారు. ఈసారి ఏందో మెయిన్లోనే ఆపేశారనమాట. ఇంకా అందరం కూడా సరదాగా మాట్లాడుకుంటూ ఎంతమంది జనాభా అండి, చాలా బాగుండింది. నేను ఇంతకుముందు ఒక వీడియో పెట్టాను కదా, అంటే మొన్న వర్షాలు పడినప్పుడు ఇదంతా కూడా నిండిపోయింది. మేము ఇప్పుడు నడుచుకుంటూ వెళ్ళే బ్రిడ్జ్ కూడా అసలు అప్పుడు కనిపించలేదు. ఆ వీడియో ఇప్పుడు చిన్న క్లిప్ అయితే పెడతాను. ఇలా ఉండేదండి. ఇప్పుడైతే ఓన్లీ డౌన్ డౌన్ ప్లేస్లో అంటే ఉంటుంది కదా, అక్కడే వాటర్ నిలిచాయి. మిగతా అంతా అసలు ఏం లేవు నీళ్ళు. ఇంకా ఇక్కడైతే చాలామంది మునుగుతారు ఈ టైంలో. మేము ఒక 4 ఇయర్స్ బ్యాక్ కూడా మంచిగా మునిగామన్నమాట నీళ్ళల్లో. అంటే మా పిల్లలు చిన్న పిల్లలుగా ఉన్నప్పుడు. ఇంకా ఆల్మోస్ట్ అయితే వచ్చేసాము. ఇక్కడ గాలిపటాలు చూసి నేను దూరం దూరంగా ఉన్నప్పుడు ఏందబ్బా కాకులు అనుకున్నాను. మా పెద్ద బాబు అయితే కాకులు కదమ్మా గాలిపటాలు అన్నాడు. నవ్వుకున్నారు కాసేపు అయితే. ఇంకా మేము రాగానే ఇక్కడ మనకు ఆడవాళ్ళకి ఏం కళ్ళలో పడతాయి, కమ్మలు, క్లిప్పులు, రబ్బర్ బ్యాండ్లు, ఇంకా ఆటోమేటిక్గా అక్కడికి వెళ్ళిపోతాయి మన ఐస్ అయితే. ఇంకా అక్కడికి వెళ్ళి చూస్తూ ఉన్నాం. మా వదినైతే కొన్ని క్లిప్స్ అలా తీసుకున్నారు. ఇంకా తర్వాత మా పిల్లలు ఏమన్నా తినాలి, ఏమన్నా తినాలి, ఇలాంటి ప్లేస్లు వచ్చినప్పుడు మెయిన్ బొమ్మలకు పక్క ఇంకా ఎక్కువగా తినేటివి ఉంటాయి కదా. మా ఇంటి ముందు పానీపూరి బండి షాప్ అండి ఇదే అనమాట. 2 బండ్లు అయితే ఒకటి మా ఇంటి వెనక పెడతారు, ఇంకొకటి అయితే బస్ స్టాండ్ దగ్గర పెడతారు. వాళ్ళు ఎక్కడున్నారని వెతికి మరీ ఇక్కడికి వచ్చామన్నమాట. మ్యాక్సిమం ఎప్పుడొచ్చినా సరే ఇక్కడికే అంటే వాళ్ళ దగ్గరికే వచ్చి మేము తీసుకుంటాము. గోబీ తీసుకున్నామండి. కాసేపు తింటూ అక్కడ కొంతసేపు అయితే ఎంజాయ్ చేసామన్నమాట. గోబీ అయితే పెద్ద పెద్ద ముక్కలు ఇచ్చున్నాడు, చిన్న చిన్నవి వేయకుండా పెద్ద పెద్దవి అనమాట. 30 రూపీస్ ఒక పార్సల్ అయితే, అదేనండి ఒక కప్పు. ఇంకా తర్వాత అలా చూసుకుంటూ మైకులు అయితే సౌండ్లు అద్దరిపోయిన చెవులు అయితే మైకులో ఎంత పెద్ద సౌండ్ పెట్టారో. ఇక్కడ అందరూ చూసారా ఎంత బాగా కూర్చొని మంచిగా సాంగ్స్, డ్యాన్సులు, కామెడీ షోస్ చాలా బాగున్నాయి. ఇంకా అలాగే మేము ఫ్రైడ్ రైస్ అలాగే నూడిల్స్ కూడా తీసుకొని మంచిగా తినేసాము. మా పిల్లలుకి ఈసారి ఇంటి దగ్గర చెప్పి మరీ తీసుకొచ్చానండి. ఒకటి ఏం చెప్పానంటే, బొమ్మలైతే ఏమి కొనివ్వని చెప్పాను. బొమ్మలేదన్నా కొనుక్కుంటే ఇంటికొచ్చాక అవి అస్సలు పనిచేయవు. వాళ్ళైతే అంటే వాళ్ళు టెస్ట్ చేస్తారు కదా! వాళ్ళ దగ్గరైతే బాగా పనిచేస్తాయి. ఇంటికొచ్చామంటే అసలు ఏవి పనిచేయవు. బొమ్మలు ఇంక నుంచి వాళ్ళు ఫిఫ్త్, సిక్స్త్‌కొచ్చారు ఇంకేం బొమ్మలని ఏం వద్దనేసాను. ఇంకా ఆ తర్వాత ఏమి గూడా ఎక్కించనని గూడా చెప్పేసాను. ఏవి ఎక్కించేదిలే నాన్న, సరదాగా ఏదైనా తినేసి అలా తిరుగుదామని చెప్పానండి. అలాగే అన్నారు మా పిల్లలు. బంగారు కొండలు ఏమీ అడగలేదండి. తినేదానికి మాత్రమే అడిగారు. ఇంకా అలా అన్నీ చూసుకుంటూ వెళ్తూ ఉన్నామనమాట. ప్రతి ఇయర్ కూడా చాలా బాగా చేస్తారండి. మేమెళ్ళింది రెండో రోజు. మూడో రోజైతే అబ్బో! బీభత్సమైన జనాభా ఉంటారు. చాలా బాగా చేస్తారు. జబర్దస్త్ వాళ్ళొస్తారు. మంచిగా ఎంటర్‌టైన్ చేస్తారనమాట. మేము ఇక్కడైతే గుగ్గుళ్ళండి. గుగ్గుళ్ళు అంటే మా వారికి చాలా ఇష్టము. అందుకని నేను గుగ్గులు తీసుకున్నాను. కానీ అవి పచ్చిగా ఉన్నాయి, కారంగా ఉన్నాయి. అప్పుడే ఎమ్మెల్యే గూడా వచ్చారనమాట. ఇంకా ఆ తర్వాత బజ్జీలు గూడా తీసుకొని తిన్నాము. మా పిల్లలు ఐస్ క్రీమ్ బండి చూసి ఐస్ క్రీమ్ అడిగారు. ఇంకా మా వదిన ఐస్ క్రీమ్ గూడా తీసిచ్చారనమాట. ఇంకా నాకొద్దని చెప్తే, అందరూ తింటున్నాం కదా! నువ్వు తిను అని చెప్తే మా వదిన నాకు గూడా ఒకటి తీసిచ్చారు. నేను తిన్నాము. అలా తింటూ అలా ఎంజాయ్ చేశామండి. మా వారు ఏమంటారంటే 4కెళ్ళిపోయి 6 కల్లా వచ్చేద్దాం అంటారు. నేనేమంటానంటే 5 కల్లా ఎళ్ళి 7కి పైన అలా వద్దామంటాను. ఎందుకంటే లైటింగ్ ఎఫెక్ట్ చాలా బావుంటుంది. అది ఇష్టం నాకు. మా వారు అలా కాదు, తొందరగా ఎళ్ళిపోయి చీకటి పడకముందే వచ్చేయాలంటారు. లైటింగ్ బావుంటుంది గదా! అందుకని నాకలా ఇష్టము. ఇంకా కాసేపు అలా తిరిగేసి భలే వచ్చామండి. చాలా బాగా ఎంజాయ్ చేశాము. ఇక్కడ ఏందంటే ఎమ్మెల్యే వచ్చారు కదా! అందుకే టపాసులు కాలుస్తున్నారు. మంచి జోష్ మీద ఉన్నారనమాట అక్కడ వాళ్ళైతే. చాలా బాగా చేశారండి.
గట్టిగా చప్పట్లు
ఇంకా మేమైతే ఇంటికెళ్దామని స్టార్ట్ అయ్యామండి. నడుచుకుంటూ వెళ్ళాలి కదా అని చెప్పి. ఇక్కడైతే ఇంకా ఇలా పారాణి అచ్చులు పెడతారు కదా! అదైతే చూసిందనమాట మా పాప అయితే. ఇంకా మా వదిన అదైతే వేపిచ్చారు. బావుంటుంది. ఎప్పుడో చిన్నప్పుడు వేపిచ్చుకున్నాను. అప్పుడు కలర్ వేరు. ఇప్పుడేందో లైట్ పింక్ వచ్చింది ఆ కలరు. ఇక్కడ టాటూ వేస్తున్నారండి. ఒక్క లెటర్‌కైతే 100 రూపీస్ అంట. చూసారా? ఫైనల్‌గా అయితే మేము బ్రిడ్జ్ ఎక్కేసాం పోవడానికని. అప్పుడే వచ్చేవాళ్ళు కూడా ఎంతోమందున్నారు. వాళ్ళైతే 11, 10 దాకా ఉండి మరీ వస్తారనమాట. ఎంత బావుందో మొత్తం కూడా. ఇంకా చూసారా, మా తన్మయి అయితే పెట్టించుకుంది. మా పాప పేరు తన్మయి అండి. ఇంకా ఆ తర్వాత మేము వెళ్తూ ఉన్నాము. అస్సలు అదేందంటే ఇంటికొచ్చేసరికి చేయి కడిగితే మొత్తం పోయింది. రూ. 30 అనమాట. ఇంకా ఫైనల్‌గా మేమైతే ఇలాగా వీడియో తీసేసుకున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.